శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు శ్రీకృష్ణభగవానుడు ద్వారకకు వెళ్ళుట, మయుడు మయసభా నిర్మాణమును చేయుట, మయసభ యొక్క ప్రాశస్త్యము, ప్రశస్తమైన గద దేవదత్త శంఖముల యొక్క ప్రాశస్త్యము మొదలగు విశేష విషయములను గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణభగవానుడు, అర్జునుడు, మయదానవుడు ముగ్గురు యమునానది యొక్క పవిత్రమైన సైకత స్థలికి వచ్చి కూర్చున్నారు. శ్రీకృష్ణునకు సమీపంలో కూర్చున్న అర్జునుని మయుడు పదే పదే పొగిడి చేతులు జోడించి మధుర స్వరంతో, మహావీర అర్జున, ఒకవైపు శ్రీకృష్ణుడు చక్రాన్ని ప్రయోగించి నన్ను చంపాలని, మరొక వైపు అగ్నిదేవుడు నన్ను కాల్చివేయాలని ప్రయత్నించినప్పుడు నీవు నన్ను రక్షించావు. దీనికి బదులుగా నీకు నేనేమి ప్రత్యుపకారం చేయగలనో సెలవియ్యి అని అడిగాడు. అర్జునుడు, అసురశ్రేష్ఠ, నేను చేసిన పనిని మన్నించి కృతజ్ఞత ప్రకటించావు. అదే పెద్ద ఉపకారము. నీకు శుభమగుగాక. మేము నీ పట్ల ప్రసన్నులమైనట్లుగానే నీవు కూడా మా యందు ప్రసన్నుడవై ఉండు. ఇక నీవు వెళ్ళవచ్చును అన్నాడు. దానికి అంగీకరించక మయుడు, కుంతీనందన, మీ వంటి పురుష శ్రేష్ఠులకు తగినట్లు తగినట్లుగానే మీరు చెప్పారు. కానీ మీకు ఏదో ఒక ఉపకారం చేయాలని నాకు ప్రగాఢమైన కోరిక ఉంది. నేను దానవులకు విశ్వకర్మను, ప్రధాన శిల్పిని. మీరు నన్ను వినియోగించుకొనండి అని అర్థించాడు. అర్జునుడు, మయుడా, నేను నిన్ను ప్రాణాపాయం నుండి కాపాడానని తలపోస్తున్నావు. ఈ స్థితిలో నేను నీ సేవను అంగీకరించలేను. అలా అని నీ కోరికను కాదనలేను. కనుక శ్రీకృష్ణునికి ఏదైనా ఉపకారం చేయి, దాంతో నాకు కూడా చేసినట్లే కాగలదు అని సూచించాడు. మయుడు శ్రీకృష్ణుని వేడుకోగా అతడు ఇతని చేత ఎటువంటి పని చేయించుకోవాలా అని కొద్దిసేపు ఆలోచించాడు. మనసులోనే ఒక నిశ్చయానికి వచ్చి మయాసురునితో, మయుడా, నీవు శిల్పులలో అగ్రగణ్యుడవు. నీవు ధర్మరాజుకు ఇష్టమైన పని చేయాలనుకుంటే నీ అభిరుచిని బట్టి అతని కోసం ఒక సభాభవనం నిర్మించు. చతురుడైన శిల్పు కూడా దానిని చూసి మరలా అనుకరించలేనట్లుగా ఆ సభాభవనం ఉండాలి. ఆ నిర్మాణంలో దేవదానవ మనుష్యుల సంపూర్ణ కళాకౌశలం ప్రతిఫలించాలి అన్నాడు. శ్రీకృష్ణుని ఆదేశం విన్న మయునికి చాలా ఆనందం కలిగింది. అతడు అలాంటి సభను నిర్మించాలని సంకల్పించుకున్నాడు. తరువాత కృష్ణార్జునులు ఇద్దరూ ఈ సంగతిని ధర్మరాజుకు చెప్పి మయుని అతని దగ్గరకు తీసుకుపోయారు. యుధిష్ఠిరుడు అతనిని ఉచిత రీతిని సత్కరించాడు. మయుడు అతనికి దైత్యుల విచిత్ర కథలను వినిపించాడు. కొన్నాళ్లు అక్కడే ఉండి సభను నిర్మించే విషయమై కృష్ణార్జునులతో సంప్రదించాడు. తరువాత శుభముహూర్తం చూసుకుని బ్రాహ్మణులకు భోజన తాంబూలాది సత్కారాలు చేసి సర్వగుణ సంపన్నమై దివ్యమై అలరారే సభా నిర్మాణం కోసం పదివేల హస్తాల వెడల్పు గల భూమిని కొలిచి తీసుకొన్నాడు.
జనమేజయ, పరమ పూజనీయుడైన శ్రీకృష్ణ భగవానుని పాండవులు మిక్కిలి ప్రేమతో సత్కరించారు. అతడు కొన్నాళ్లు అక్కడ సుఖంగా గడిపాడు. ఇక తల్లిదండ్రులను చూడాలనే కోరిక కలిగి ద్వారకకు వెళ్లడానికి యుధిష్ఠిరుని అనుమతి పొందాడు. లోకవంద్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన మేనత్త కుంతికి పాదాభివందనం చేశాడు. ఆమె అతని శిరస్సు మూర్కొని హృదయానికి అత్తుకుంది. అనంతరం అతడు తన చెల్లెలు సుభద్ర దగ్గరికి వెళ్ళాడు. వాత్సల్యంతో అతని కన్నులు వర్షించాయి. పరమాత్మ మధురభాషిణి సౌభాగ్యవతి అయిన తన చెల్లెలు సుభద్రను తాను వెళ్లవలసిన ఆవశ్యకతను గూర్చి యుక్తియుక్తము, హితకరము, నిష్కపటము, ప్రయోజనకరమైన మాటలు చెప్పి అంగీకరింపచేశాడు. సుభద్ర కూడా తల్లిదండ్రులకు చెప్పవలసిందిగా కొన్ని మాటలను చెప్పి అతనిని గౌరవించి నమస్కరించింది. అతడు ఆమెను ఒప్పించి వెళ్లడానికి అనుమతి తీసుకున్నాడు. ధౌమ్యుని వద్దకు వెళ్లి నమస్కరించి ద్రౌపదికి ధైర్యం చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకున్నాడు. పాండవుల వద్దకు వెళ్లిన అతడు దేవతల మధ్య ఇంద్రుని వలె తన మేనబావల మధ్య ప్రకాశించాడు. ప్రయాణ సమయంలో చేయవలసిన కర్మలను చేయసాగాడు కృష్ణుడు. స్నానాదులు ముగించుకుని ఆభూషణాలు ధరించి గంధ పుష్ప నమస్కారాదులతో దేవతలను బ్రాహ్మణులను పూజించాడు. అన్ని పనులు ముగించుకుని అతడు బహిర్ద్వారం దగ్గరకు వచ్చాడు. బ్రాహ్మణులు స్వస్తివాచనం చేశారు. అతడు దధి, అక్షతలు, ఫలాలు, పాత్రలు, ధనము మొదలైన వానితో వారిని పూజించాడు. తర్వాత బంగారు రథాన్ని ఎక్కి బయలుదేరాడు. వేగవంతమైన ఆ రథం మీద గరుడధ్వజం ఎగురుతోంది. గద, ఖడ్గ, చక్ర, ధనుస్సు ఆయుధాలతో అది అలరారుతోంది. శైబ్య, సుగ్రీవములనే గుర్రాలు దానికి పూడ్చబడ్డాయి. ప్రయాణ సమయంలో తిథి నక్షత్రాదులు మంగళకరములే ఒప్పాయి. రథం బయలుదేరడానికి ముందు యుధిష్ఠిరుడు ఎంతో ప్రేమతో దారుకుని ప్రక్కకు తప్పుకోమని తానే స్వయంగా గుర్రాల కళ్ళెం చేతబట్టాడు. అర్జునుడు కూడా ఉత్సాహంగా రథం మీద ఎక్కి బంగారు పిడిగిల తెల్లని చామరాన్ని పట్టుకుని కుడివైపు నుండి వీచసాగాడు. భీమసేనుడు, నకుల సహదేవులు, ఋత్విజులు పురవాసులతో కూడి రథం వెనుక నడవసాగారు. తన మేనత్త కొడుకులతో కూడిన శ్రీకృష్ణుడు ఆ సమయంలో తన ప్రియ శిష్యులతో కూడిన ఒక గురువు ప్రయాణం అయినట్లున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుని వియోగంతో వ్యథితుడైనాడు. కృష్ణుడు అతనిని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. అతి కష్టం మీద వెళ్లడానికి అనుమతించాడు అతడు. కృష్ణుడు యుధిష్ఠిర భీమసేనులను గౌరవించాడు. వారతనిని హృదయానికి హత్తుకున్నారు.
నకుల సహదేవులు అతనికి నమస్కరించారు. అప్పటికి రథం రెండు క్రోసుల దూరం వెళ్ళింది. ఈ రీతిగా కృష్ణుడు యుధిష్ఠిరుని వెనుకకు వెళ్లమని చెప్పి ఒప్పించి ధర్మానుసారంగా అతని పాదాలంటి నమస్కరించాడు. యుధిష్ఠిరుడు అతని శిరసు మూర్కొని అతడు వెళ్లడానికి అనుమతించాడు. శ్రీకృష్ణుడు అతనికి మరలా వస్తానని వాగ్దానం చేసి ఎలాగో అనుచరులతో సహా అతనిని వెనక్కి పంపి ద్వారకకు పయనమయ్యాడు. రథం కనిపించినంత వరకు పాండవులు తదేకంగా చూస్తూ మనసుల్లో అతని వెంట వెళ్తూనే ఉన్నారు. అప్పటికీ వారికి అసంతృప్తిగానే ఉంది. తమ కంటిపాప జీవన సర్వస్వం అయిన కృష్ణుడు తమ దృష్టి నుండి అదృశ్యమైపోయాడని. పాండవుల మనసులలో ఎలాంటి స్వార్థం లేదు. కానీ వారి సమస్త ఇంద్రియాలు శ్రీకృష్ణుని వైపే పరుగులు తీస్తున్నాయి. అతడు వెళ్లిన తరువాత వారు నిశ్శబ్దంగా తిరిగి నగరానికి వచ్చారు. శ్రీకృష్ణుని రథం గరుడుని వేగంతో సమానంగా అతిశీఘ్రంగా ద్వారక వైపు సాగింది. అతనితో పాటు సారథి దారుకుడే కాక యదువంశీయుడైన సాత్యకి కూడా ఉన్నాడు. కొద్దిసేపటికే అతడు సంతోషంగా ద్వారక చేరుకున్నాడు. ఉగ్రసేనుడు మొదలైన యాదవులందరూ ఊరి బయటనే అతనికి స్వాగతమిచ్చారు. అతడు కూడా రాజైన ఉగ్రసేనుడికి, తల్లిదండ్రులకు, అన్న బలరామునికి క్రమంగా నమస్కారాలు చేసి కొడుకులైన ప్రద్యుమ్న, సాంబ, చారుదేష్నాదులను ఆలింగనం చేసుకుని పెద్దల అనుమతితో రుక్మిణి మందిరానికి వెళ్లాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, శ్రీకృష్ణుడు వెళ్లిన తర్వాత మయుడు అర్జునునితో, వీరుడా, ఇప్పుడు నేను నీ అనుమతిని తీసుకుని కైలాసానికి ఉత్తరంగా ఉన్న మైనాక పర్వతానికి వెళ్లాలనుకుంటున్నాను. అక్కడ బిందు సరస్సు దగ్గర రాక్షసులు ఒక యజ్ఞాన్ని చేశారు. నేను ఒక మణిమయ పాత్రను అక్కడ తయారు చేసి దానిని రాక్షసరాజైన వృషపర్వుని వద్ద భద్రపరిచాను. అది కనుక ఇప్పుడక్కడ ఉన్నట్లయితే దానిని తీసుకుని వెంటనే తిరిగి వస్తాను. అక్కడ ఒక పెద్ద విచిత్రమైన రత్నఖచితమైన సుఖకరమైన గట్టి గద కూడా ఉంది. దాని మీద బంగారు నక్షత్రాలు తాపడం చేయబడ్డాయి. వృషపర్వుడు శత్రు సంహారం చేశాక గదాఘాతాలను తట్టుకునే ఆ పెనుగదను అక్కడే వదిలేశాడు. అది లక్షల కొద్దీ గదలలో అద్వితీయమైనది. అది నీకు గాండీవ ధనుస్వలే భీమునకు యోగ్యమైనది. దేవదత్తం అనే శంఖం కూడా అక్కడే ఉంది. దానిని నీకు కానుకగా తెస్తాను అని చెప్పి అతడు ఈశాన్య దిశగా బయలుదేరి పూర్వోక్తమైన బిందు సరస్సును చేరుకున్నాడు. భగీరథుడు గంగను అవతరింపచేయడానికి అక్కడే తపస్సు చేశాడు. ప్రజాపతి వంద యజ్ఞాలను అక్కడే చేశాడు. దేవరాజు ఇంద్రుడు అక్కడే సిద్ధి పొందాడు. అక్కడే వేల కొద్దీ ప్రాణులు శంకర భగవానుని ఉపాసిస్తాయి. నరనారాయణులు, బ్రహ్మ, యముడు, శివుడు అక్కడే వేల మహాయుగాలు గడిచిన యజ్ఞం చేస్తూ ఉంటారు. స్వయంగా శ్రీకృష్ణుడు కూడా ఏళ్ల తరబడి యజ్ఞం చేసి అక్కడే స్వర్ణమయమైన యజ్ఞస్తంభాలు, వేదికలు దానం చేశాడు.
జనమేజయ, మయాసురుడు ఆ చోటుకి వెళ్లి సభా నిర్మాణానికి కావలసిన సర్వసామగ్రిని, పైన చెప్పిన గదను, దేవదత్త శంఖాన్ని, అపరిమితమైన ధనరాశులను తన వశం చేసుకుని తిరిగి వచ్చి యుధిష్ఠిరుని కోసం విశ్వవిఖ్యాతమైన మణిమయ దివ్య సభను నిర్మించాడు. ఆ ఉత్తమమైన గదను భీమునికి, దేవదత్తమనే ఆ శంఖాన్ని అర్జునునకు కానుకలుగా ఇచ్చాడు. ఆ శంఖనాదం ముల్లోకాలను వణికిస్తుంది. ఆ సభ పదివేల హస్తాల పొడవు వెడల్పు కలిగి ఉంది. అందులో అందమైన వృక్షాలు మనోహరంగా ఉన్నాయి. సూర్యాగ్నిచంద్రుల సభయా అన్నట్లుగా అది ప్రకాశిస్తోంది. దాని అలౌకికమైన కాంతులతో సూర్యకాంతి కూడా వెలవెలపోతోంది. మయుని ఆజ్ఞానుసారంగా ఎనిమిది వేల మంది రాక్షస కింకర్లు ఆ దివ్యసభను రక్షిస్తూ దానిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అవసరమైతే వారు దానిని మరొక చోటకు కూడా కొనిపోగలరు. ఆ సభాభవనంలో ఒక దివ్యమైన సరోవరం కూడా ఉంది. అది అనేక రకాల మణిమాణిక్య సోపానాలతో శోభాయమానంగా పద్మకుసుమాలతో ఉల్లాసం కలిగిస్తూ మెల్లమెల్లని గాలుల స్పర్శతో తరంగితమై ఉంది. ఎంత గొప్ప నరపతులైనా కూడా దానిని నేల అనుకుని మోసపోతారు. దానికి నలువైపులా ఆకాశాన్నంటే వృక్షాలు పచ్చని ఆకులతో నీడనిస్తూ ఉంటాయి. సభకు నాలుగు ప్రక్కల దివ్య సౌరభంతో నిండిన ఉద్యానవనాలున్నాయి. చిన్న చిన్న మడుగులలో హంసలు, బెగ్గురు పక్షులు, చక్రవాక పక్షులు ఆడుతున్నాయి. నీటిలోని నేల మీది కమలవనాలు తమ సుగంధంతో లోకులను మైమర్పిస్తున్నాయి. మయుడు కేవలం పద్నాలుగు నెలలలోనే ఆ దివ్యసభను నిర్మించి ధర్మరాజుకు సమర్పించాడు. జనమేజయ, ధర్మరాజు శుభముహూర్తం చూసుకొని బ్రాహ్మణులకు కందమూల ఫలాలు, పాయసం మొదలైన రకరకాల పదార్థాలతో భోజనం పెట్టాడు. వారికి వస్త్రమాల్యాలు, పెద్ద చిన్న సామగ్రి మొదలైనవి సమర్పించి తృప్తి కలిగించాడు. ఒక్కొక్కనికి వెయ్యి గోవుల చొప్పున దానమిచ్చాడు. అనంతరం అతడు సభలో ప్రవేశిస్తూ ఉండగా బ్రాహ్మణులు పుణ్యాహవాచనం చేశారు. గేయవాద్యాలతో, ఫలపుష్పాదులతో దేవతా పూజ జరిగింది. మల్లులు, కరసాముల వారు, నటులు, వైతాళికులు, వందిజనులు ధర్మరాజుకు తమ తమ కళలను ప్రదర్శించారు. దాని తరువాత అతడు తన తమ్ములతో కలిసి దేవేంద్రుని వలె సభలో కొలువు తీరాడు. అతనితో పాటు సభలో ఋషులు, మునులు, రాజులు, మహారాజులు కూడా ఆసీనులయ్యారు. ఋషులలో ముఖ్యంగా అసితుడు, దేవలుడు, కృష్ణద్వైపాయనుడు, జైమిని, యాజ్ఞవల్కుడు మొదలైన వేదవేదాంగ పారంగతులు, ధర్మజ్ఞులు, సంయమీంద్రులు, ప్రవచనకారులు కూర్చున్నారు. వ్యాస భగవానుని శిష్యులమైన మేము కూడా అక్కడే ఉన్నాము. రాజులలో కక్షసేనుడు, క్షేమకుడు, కమఠుడు, కంపనుడు, మద్రకాధిపతి అయిన జటాసురుడు, పులిందుడు, అంగ వంగ పుండ్రక అంధక పాండ్య ఓఢ్ర దేశాధిపతులు యుధిష్ఠిరుని సేవించారు. అర్జునుని వలన అస్త్రవిద్య నేర్చుకున్న రాకుమారులు యదువంశీయులైన ప్రద్యుమ్నుడు, సాంబుడు, సాత్యకి మొదలైన వారు అక్కడున్నారు. తుంబురుడు, చిత్రసేనుడు మొదలైన గంధర్వులు, అప్సరసలు కూడా ధర్మరాజును సంతోషపెట్టడానికి అక్కడకు వచ్చి గానం చేస్తూ వాద్యాలు వాయించారు. ఆ సమయంలో యుధిష్ఠిరుడు సత్యలోకంలో మహర్షులతో రాజర్షులతో కొలువై ఉన్న బ్రహ్మవలే విరాజిల్లాడు అని వైశంపాయనుడు జనమేజయునకు చెప్పాడు. ఈ వృత్తాంతము మహాభారతంలో సభాపర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.